కన్యారాశి వారికి మీరు చేసే విస్తృత ప్రయత్నాలలో ఒకటి రెండు మినహాయించి ఇతర ఇతర విషయాలన్నీ కూడా నెరవేరుతాయి, చక్కబడతాయి. అత్యంత ముఖ్యమైనవి ఏవైతే ఒకటి రెండు ఉన్నాయో అవి మాత్రం అలానే ఉంటాయి. ఇతర ఇతర చిన్న చిన్న వ్యవహారాలన్నిట్లో పురోగతిని సాధించగలుగుతారు. అందులో మీరు ఆశిస్తున్నటువంటి టెన్ ట్వంటీ పర్సెంట్ కన్నా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎక్కువగానే బెనిఫిట్ ని సంపాదించుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో సంతోషపడాలో నిరుత్సాహపడాలో కూడా అర్థం కాని అయోమయపు పరిస్థితులు ఏర్పడతాయి. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. వృత్తిరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. అకారణంగా స్నేహితుల ద్వారా నిందారోపణలు మాత్రం తప్పకపోవచ్చు. ఎంత వాళ్ళకి సహాయం చేసినప్పటికీ, వాళ్ళ పనులలో మనం సహకరించినప్పటికీ ఏదో మీ స్వార్థం కొద్దీ మీరు చేశారన్నట్టుగా ఆఖరణ ఒక మాట మినహా మీకు ఏమాత్రం దక్కకపోవచ్చు. ఇది గ్రహించి మీ స్థానం ఎక్కడ ఉండాలో అది మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మంచి చెయ్యొచ్చు, ముమ్మాటికి పక్కన వాళ్ళకి సహకరించవచ్చు, మనం తినే కంచంలో ముద్ద వాళ్ళకి పెట్టచ్చు. నేను దీనికి అంగీకరిస్తాను, ఖచ్చితంగా నిరభ్యంతరంగా మీరు చెయ్యండి. కానీ కంచంలో ఒక ముద్ద మీరు తిని కంచమంతా వాళ్ళకి ఇవ్వటం అనేది సమంజసం కాదు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మీరు ద్రోహం చేసినట్టే. ఇది గ్రహించి మెలగండి. సహాయం ఎంతవరకు అంతవరకే. మిమ్మల్ని నమ్ముకున్న మీ వాళ్ళకి ముందర ఇబ్బంది లేకుండా మీరు చూడండి. గోప్యత అనేది లేకుండా కొన్ని విషయ వ్యవహారాలను చర్చించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటే అన్ని విధాలా మంచిది. లేదా ఇతరుల చేతుల్లో మీరు కీలుబొమ్మగా మారే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. టెక్నాలజీ, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ లో ఉన్నవారికి, టెక్నికల్ ఫీల్డ్ లో ఉన్నవారికి కార్యానుకూలత పెరుగుతుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నవారికి, సోషల్ మీడియాలో ఉన్నవారికి కొన్ని సెట్ బ్యాక్స్ ఏర్పడినప్పటికీ ప్రయోజనాలకు మాత్రం ఏ ఇబ్బంది లేదు. ప్రోగ్రెషన్ మాత్రం వ్యక్తిగత డెవలప్మెంట్ రీత్యా మాత్రమే వస్తుంది. ఇది గ్రహించి మెలగండి. మనకేమైనా విషయాలు తెలియకపోతే ఇక అంతటితో స్వస్తి. మనం వేరే వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోవటమే. మనం నేర్చుకోగలిగితే అందరూ మన దగ్గరే ఉంటారు. ఈ చిన్న వ్యత్యాసాన్ని మాత్రం గ్రహించి మంచి నిర్ణయం తీసుకోండి. స్త్రీలకు ఈ వారం నూతన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార రీత్యా తాత్కాలికంగా కొన్ని ఉత్పత్తులను ప్రవేశపెట్టాలన్న ఆలోచనలు చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలకు సంబంధించిన అంశాలు అనుకూలిస్తాయి. ఎట్టకేలక పై అధికారుల నుండి మీరు ఆశిస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన పత్రాలను దక్కించుకోగలుగుతారు. ప్రేమ విషయాలు, వ్యవహారాలు మీ చెవిన పడటం, మీరు చికాకు పడడం, ఇంతకు మించి ఏ ఉపయోగము, ఏ మార్పు ఉండదు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. వివాహం కాక ఇబ్బందులు పడుతున్న వారు, పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, అనురాగం లేక సతమతమవుతున్న వారు బృహపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాల మంచి ఫలితాలు ఏర్పడతాయి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.